పేరు సోమయ్య.
ఏం పని ఏం పని చేస్తావు?
నేను వ్యవసాయం చేసేది నాళ్ళు.
పింఛన్ వస్తుందా?
పింఛి వస్తుంది, రెండు వేలే వస్తుంది అనగాని ఇయ్యలే,
ఎంత? నాలుగు వేలా? నాలుగు వేలు ఇస్తా అంటే నాలుగు వేలు ఇస్తలేదు.
ఇస్తలేరు
ఇస్తాన్నాడు కదా రేవంత్ రెడ్డి.
అన్నాడు కానీ ఇయ్యలే, మాటే.
మీరు గెలిపించుకున్నారు కదా మరి.
అప్పుడు ఇక మేము గెలిపించుకున్నా మంది గెలిపించుకున్నా గెలిపించుకున్నట్టే లెక్క. కానీ ఇంతవరకు అయితే ఆ హామీలు అన్నీ పూర్తి చేస్తాను. ఇంతవరకు అయితే నాకు గ్యాసే పైసలు పడతలేవు,
అసలు గ్యాస్ ఐదు వందలకు వస్తలేదా నీకు?
వస్తలేవు. వెయ్యి వెయ్యి రూపాయలు పెడితే అంతే.
ఎంత వస్తుంది?
ఇక అది తొమ్మిది వందల అరవై రూపాయలు గ్యాస్ ఇస్తాడు, ఇక కానీ ఐదు పైసలు అయితే పడలే.
rythu bandhu పడ్డదానే?
rythu bandhu ఇక మా కొడుకులకు మంచి ఇచ్చింది, ఇక అది పడుతుందో పడతలేదో నాకు తెలియదు. అది నాకు ఒక ఎకరం ఉంటే ఒక ఎకరం ఎగిరిపోయింది. ఈ ప పటవారులు ఎలా ఎగరదీసిండ్రు, ఏమి లేదు నాకు. ఇరవై ఎకరాల భూమి సంపాదించిన కథం ఎక్కడిదక్కడనే పోయింది. తినటానికే ఇబ్బంది ఉన్నది.
ఇప్పుడు ఎలా ఉంది పరిపాలన మరి రేవంత్ రెడ్డిది?
ఇక ఈ ఆరు హామీలు అయితే పూర్తి చేయలే.
వస్తలేదా గ్యారంటీలు?
ఏది ఏ గ్యారెంటీ నడిచింది, ఏ గ్యారెంటీ నడవలే. ఒక ఆడోళ్ళకు మాత్రం బస్ ఫ్రీ ఇచ్చిండు, మొగోళ్ళకు డబల్ చేసిండు. నువ్వు ఇప్పుడు అరవై రూపాయలకు అనకుండా పోయేది ఇన్నాళ్ళు, ఇప్పుడు నూట ఇరవై రూపాయలు నేను దవాఖాన పోతే నూట ఇరవై రూపాయలు అనకుండా పోతే ఇప్పుడు అరవై రూపాయలది డబల్ చేసిండు.
నూట ఇరవై.
ఆడది మొగోళ్ళది మొగోళ్ళ మీద వేసిండా?
ఓటేసినావుగా రేవంత్ రెడ్డికి మరి?
అప్పుడు వేసిన వేసి గెలిపించుకున్న చేస్తాడు అని, కానీ చేయలే.
అసలే చేయలే.
ఇప్పుడేమి ఆరు హామీలో ఏం చేసిండా?
ఇప్పుడు జీరో బిల్ వస్తలేదా?
జీరో బిల్లా అది అది ఎంత గుంత గుడిసె, ఆ గుడిసెకు పోయింది ఆ రేకుల గుడిసె నాది, అంతే. ఇక
కేసీఆర్ ఉన్నప్పుడు ఎలా ఉండే?
కేసీఆర్ ఉన్నప్పుడు పిలిచి ఇచ్చిండు మాకు ఏది నమస్తే rythu bandhu, rythu bandhu అన్నీ వచ్చేది. ఇప్పుడు ఏది లేదు.
ఇప్పుడు రెండు వేలు ఎవరు ఇచ్చారు నీకు పింఛను?
రెండు వేలు కేసీఆరే ఇచ్చిండు, ఆయన ఇచ్చినవే ఇస్తాడు కానీ నాలుగు వేలు ఇస్తాడు, ఇది ఇస్తా అది ఇస్తాడు, ఏది ఇవ్వలే,
రాలే.
రాలే. నాలుగు వేలు ఇప్పుడు ఇవాళ కాదు నిన్న కాదు, ఇప్పుడు రెండు ఇరవై ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు కూడా మాకు నాలుగు వేలు పింఛన్ అయితే రాలే.
మరి ఎందుకు ఓడగొట్టింది మరి కేసీఆర్ని?
కేసీఆర్నా కేసీఆర్ను సరే ఈయన మరిన్ని ఇస్తానని హామీలు మాకు ఇచ్చిండు కదా, ఇవన్నీ మాకు ఇస్తాడేమో అనుకొని తప్పుకున్నా మేము అటు వేసినాం.
ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది ఇక మీ తొర్రూరు మండలంలో, ఎవరికి ఇస్తారు మళ్ళా?
వస్తాను. మేము మళ్ళీ టీఆర్ఎస్కే వేద్దాం అనుకుంటాను.
ఎందుకు?
ఎందుకంటే మాకు ఆయన ఇచ్చిన హామీలు ఆయన మంచిగా ఒప్పుకోకుండా ఇచ్చిండు, ఈయన ఒప్పుకునే ఇస్తలేడు.
ఎందుకు మళ్ళా నేనే గెలుస్తా అంటానుగా రేవంత్ రెడ్డి.
ఎవరు గెలవని మరి మేమైతే వేసేదైతే అది నూటికి నూరు వాళ్ళు అయితే టీఆర్ఎస్ఏ వస్తుంది. నూటికి నూరు వాళ్ళు. సరే ఐదు వాళ్ళు పోతే పోతుందేమో అంతే.
ఇప్పుడు తొర్రూరు మండలంలో ఎవరు గెలవబోతున్నారు?
ఎవరెవరా
ఈ మున్సిపాలిటీ తొర్రూరు మున్సిపాలిటీగా ఏ పార్టీ గెలవబోతుంది?
ఈ మొత్తానికైతే టీఆర్ఎస్ఏ గెలుస్తుంది ఇక్కడ. తొర్రూరు మాత్రం ఎన తొమ్మిది వా వార్డులు మాత్రం ఇవే వస్తాయి
మేమే గెలుస్తా అంటాను కదా ఈ మున్సిపాలిటీలో కాంగ్రెస్ వాళ్ళు.
అంటారు అంటారు అనేదానికి ఏంది,
వాళ్ళు మొత్తం ఆరు గ్యారంటీలు అన్నీ ఇచ్చినామని ఎలక్షన్ మేమే గెలుస్తా అంటాను.
ఆరు గ్యారంటీలు ఎక్కడ ఇచ్చిండో నాకు ఒక్కడ చూపించు అని రాదు.
ఏం వస్తలేదు.
ఇప్పుడు నేను చాలా చాలా కాంచి నాకు నాకు ఎనభై ఒక్క ఏడు ఉన్నది. ఇప్పుడు ఎనభై ఒక్క ఏడుకు ఏమవుతుందంటే ఒకటి మాట అనొస్తుంది, ఒకటి వస్తే యాదికి వస్తలేదు. అందుచేత పూర్తిగా చెప్పలేకపోతాను.
ఇప్పుడు మాత్రం నీకు మాత్రం పింఛన్ వస్తలేదు.
రెండు వేలే వస్తాయి, వస్తలేవు.
రెండు వేలు నాలుగు వేలు వస్తలేదు. ఇప్పుడు అవ్వకు ఇరవై ఐదు వేలు వస్తలేదా?
ఇరవై ఐదు వందలు ఎక్కడో పోయినాయి, అది ఇవ్వలకు రాలే, ఆయన గెలిచిన కాంచే రాలే.
మీ ఎమ్మెల్యే తెలుసా నీకు ఇటు?
దయాకర్ రావు గారు అప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు యశస్విని రెడ్డి అంటే ఆమె అయితే మా ఇంటికెళ్ళి అయితే రాలే ఎన్నడైతే. మా
మొత్తం అభివృద్ధి మేమే చేసి మంచిగా చేసింది అంటుందిగా.
ఎక్కడ ఇప్పుడు ఈ ఊరంతా తిప్పుతా నిన్ను. ఇప్పుడు రెండేళ్ల కాంచని గెలిచి ఇది రెండేళ్ల కింద ప్రబోధాల్లో పెట్టిండ్రు. ఈ బజార్ వేయలే సిమెంటు, ఏది లేదు.
అమెరికా అమెరికా నుంచి డబ్బులు తెచ్చి మొత్తం అభివృద్ధి చేస్తా అన్నదట.
అమెరికా నుంచి వస్తే మరి వాళ్ళే తిన్నారు, అక్కడ మాకైతే అభివృద్ధి చేయలే కాలే.
అభివృద్ధి కాలే. ఈరోజు సీసీ రోడ్ ఎవరు వేశారు మరి?
ఈ సిసిరేటు మన టీఆర్ఎస్ ఉన్నప్పుడు వేసిండ్రు నాగరాజు.
నాగరాజు.
నాగరాజు అప్పుడు వార్డు కౌన్సిలర్ ఆయనే వేసిండు.
ఇప్పుడు వీధి దీపాలు ఉన్నాయా ఎటు?
వీధి దీపాలు ఈ సందులో ఉన్నాయి కానీ ఈడొక రెండు పోలు పడాలి అంతే మాకు ఈడ
వచ్చి ఏం చేయలే.
చేయలే.
మళ్ళా గెలిపి మంచిగా చేస్తా ఉంటుంది.
మళ్ళనా సరే గెలిపిస్తే ఇక భగవంతుని దయ, కానీ మా వార్డుకైతే ఈ నాగరాజుని గెలిపించుకుంటాం.